నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
కొర్ర కొర్ర మీసాలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగువేరరా పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను. వీరాంజనేయుడి దీవెన తోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి.
నిలబడాలి అంటే దమ్మున్న బాలశౌరి గారు. బాలశౌరి గారు ఎలాంటి వ్యక్తి చూశారు నిన్న. జనం కోసం నిలబడే వ్యక్తి, కార్యకర్తలకు అండగా ఉండే వ్యక్తి. ఒక్క కార్యకర్త మీద వైసీపీ నాయకులు చేయి చేసుకుంటే వీరసింహంలా సింగంలా తిరగబడ్డాడు, చిరుతపుల్లా తిరగబడ్డాడు. కార్యకర్తలకి జన సైనికులకి బలం ఇచ్చాడు. అలాంటి నాయకునే పెట్టాను మనకి బందర్ పార్లమెంట్ అభ్యర్థి.
నలిపేయించా, నువ్వు చొక్కా ఇప్పావు, ఇది సరిపోదు, ఓట్లు వేయించు, ప్రభుత్వాన్ని మార్చు, రౌడిజం ఎదుర్కో ఎదుర్కో, గూండాగర్దీని మొత్తం కాలితో నలిపే, అప్పుడు చొక్కా ఇప్పు. అది దమ్ము, అది తెగింపు, అది అది దివిసీమ పౌరుషం. ఫ్రెంచ్ వాళ్ళు ఉన్నారు, ఇంగ్లీష్ నేర్చుకుంటారు, ఫ్రెంచ్ని వదల. స్పానిష్ వాళ్ళు ఉన్నారు, స్పానిష్ని వదల. హిందీ ఉన్నారు, తమిళ వాళ్ళు ఉన్నారు, తమిళ సోదరులు తమిళ ఎక్కడ వదల. తిరుక్కురలు కానీ సుబ్రహ్మణ్య భారతి కవితలు కానీ ఏదైనా సరే తమిళ పట్టుకుంటారు వాళ్ళు, ఇంగ్లీష్ కూడా బాగా మాట్లాడతారు. మేము కోరుకుంటుంది అది. ఈ చవటంలాగా ఈ దద్దమ్మలా కూర్చోబెట్టి మేము తగ్గించట్లా. వైసీపీ మాకు కూర్చోబెట్టి మాకు ఇంగ్లీష్ వద్దు ఇంగ్లీష్ వద్దు అన్నారు. చెప్తుంది ఏంటి, అర్థం చేసుకుంటుంది ఏంటి? చదువుకుంటే కదా. కాపీలు కొట్టేవాడు ఎగ్జామ్లు ఈ పేపర్లు రిలీజ్ చేసేవాడికి ఏమర్థం అవుతుంది అని చెప్పే మాట. తెలుగు భాషని ఇంగ్లీష్ మీడియంని గౌరవిస్తాం, పెంచుతాం, కానీ తెలుగు భాషని సంరక్షించుకుంటాం. ఇది మండలి బుద్ధప్రసాద్ గారి సమక్షంలో చెప్తున్నాను. తెలుగు భాష ఔన్నత్యానికి, తెలుగు భాషాభివృద్ధికి తోడ్పడే మహానుభావుడు. ముఖ్యంగా ఈ వేదిక పైన నాతో పాటు ఉన్న కూటమి నుంచి పోటీ చేస్తున్న వారు ఒకరు మండలి బుద్ధప్రసాద్ గారు, జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తు నుంచి అవనిగడ్డ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఇంకో సిక్స్త్ ఆరు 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 చాలా బలమైంది షట్కోణం. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడు పుట్టింది, షణ్ముఖుడు అంటాం. అదృష్టం వెళతానికి మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వరుడి ఆశీస్సులు ఉన్నాయి. భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు, షణ్ముఖుడు అంటాం. అలాంటి దీనికి అయ్యకి కూడా షణ్ముఖుడు ఆరో నెంబరు మండలి బుద్ధప్రసాద్ గారికి ఒకటే గుర్తుపెట్టుకోండి, అవనిగడ్డ మండలి బుద్ధప్రసాద్ గారు ఆరు గాజు గ్లాసు, మండలి బుద్ధప్రసాద్ గారు ఆరు గాజు గ్లాసు గుర్తు గుర్తేయండి, భారీ మెజారిటీ. ముఖ్యంగా ఈ వేదిక పైన నాతో పాటు ఉన్న కూటమి నుంచి పోటీ చేస్తున్న వారు ఒకరు మండలి బుద్ధప్రసాద్ గారు, జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తు నుంచి అవనిగడ్డ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఇంకో సిక్స్ ఆరు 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 చాలా బలమైంది షట్కోణం. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడు పుట్టింది, షణ్ముఖుడు అంటాం. అదృష్టం వెళతానికి మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వరుడి ఆశీస్సులు ఉన్నాయి. భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు, షణ్ముఖుడు అంటాం. అలాంటి దీనికి అయ్యకి కూడా షణ్ముఖుడు ఆరో నెంబరు మండలి బుద్ధప్రసాద్ గారికి ఒకటే గుర్తుపెట్టుకోండి, అవనిగడ్డ మండలి బుద్ధప్రసాద్ గారు ఆరు గాజు గ్లాసు, మండలి బుద్ధప్రసాద్ గారు ఆరు గాజు గ్లాసు గుర్తు గుర్తేయండి, భారీ మెజారిటీ.
బాలశౌరి గారు గాజు గ్లాస్, ఇదే గుర్తుపెట్టుకోండి. జల్సాలో డైలాగ్ చెప్తాను కదా, టార్గెట్ ఎదురుగా చూడండి, గాజు గ్లాసు బాలశౌరి, గాజు గ్లాసు బాలశౌరి, గాజు glass Balashowry. Number six, number six గాజు గ్లాసు బాలశౌరి, నెంబర్ సిక్స్ గాజు గ్లాసు బాలశౌరి. గుద్దేయండి, పగిలిపోవాలి, అదిరిపోయే మెజారిటీ రావాలి.
హృదయపూర్వకమైన కృతజ్ఞతాపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన పార్లమెంటుకి శ్రీ వల్లభనేని బాలశౌరి గారు జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అయితే ఈ రోజున త్రివేణి సంగమం లాగా మూడు పార్టీలు కూడా ఏకంగా పనిచేస్తున్న నియోజకవర్గం ఏదంటే అవనిగడ్డ నియోజకవర్గం చెప్పి చెప్పుకో తప్పదు. అటు తెలుగుదేశం శ్రేణులు, జన సైనికులు, బీజేపీ పెద్దలు అందరూ కూడా కలిసి.